అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్ పేరుతో డాక్టర్ అంబేద్కర్ పేరున అంబేద్కర్ అభయ హస్తం పథకాన్ని ప్రవేశపెట్టి ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు కుటుంబానికి 12 లక్షలు అందిస్తామని చెప్పిన హామీని స్ధానిక సంస్థల ఎన్నికల ముందు అమలు చేస్తే కాంగ్రెస్తో దోస్తీ చేస్తామని, లేకుంటే కుస్తీ తప్పదని దళిత, గిరిజన, ఆదివాసీ జేఏసీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అంబేద్కర్ అభయ హస్తం సాధన కోసం జూన్ 26న హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు మధ్యాహ్నం 2 గంటల నుండి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. శనివారం హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బొంకూరి సురేందర్ సన్ని, ముత్యపాగ నర్సింగ్రావు సన్ని, కండెల వెంకటేష్, బాదన రఘు, పినపాటి రజని, మారుమళ్ల మల్లేష్, జవ్వాజి వెంకటేష్ ప్రసాద్, బుల్లెట్ సుజీత్, రావణ్ మేకల, కొమ్మెరి ముఖేష్, దండు వినోద్ కుమార్, విజయలక్ష్మి, పినపాటి మధురిమ, మడిపల్లి మొగిలి, బోసెల్లి సురేష్, తగరం శ్రీనివాస్, జగన్నాథం శేఖర్, మడిపల్లి చరణ్ కుమార్, చిలుముల శ్రీనివాస్, కాంపెల్లి నవీన్, కందుల చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ అభయహస్తాన్ని వెంటనే, అంబేద్కర్ అభయహస్తాన్ని వెంటనే, అంబేద్కర్ అభయహస్తాన్ని వెంటనే, అంబేద్కర్ అభయహస్తాన్ని వెంటనే. ఎన్నికలకు ముందు మరి కాంగ్రెస్ పార్టీ చేవెళ్లలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో చేవెళ్ల డిక్లరేషన్ పేరుతో మరి ఏదైతే గత ప్రభుత్వము దళిత బంధును ప్రకటించిందో దానికి భిన్నంగా ఎస్సీ, ఎస్టీలను కలుపుకొని ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలను ఇచ్చి ఆదుకుంటామని మరి అంబేద్కర్ గారి పేరుతోటి అంబేద్కర్ అభయహస్తం అనే స్కీమును ప్రవేశపెడతాం. మరి 100 రోజులలోనే ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ ప్రతి కుటుంబానికి కూడా 12 లక్షల రూపాయలను అందించి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీలకు మూడు, ఎస్సీలకు మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని ఒక 12 హామీలతోటి మరి ఎన్నికల ముందుకు రావడం జరిగింది. మరి దీన్ని గ్రహించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నంటి ఉండి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించిన విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వాన్ని ఎక్కిన తర్వాత మరి 100 రోజులలో మరి ఇంప్లిమెంటేషన్ చేస్తామని మరి ఇప్పటికీ 17 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా అంబేద్కర్ అభయహస్తం పేరును మరి నామమాత్రం కూడా వాళ్ళు కనీసం ఆ పేరును కూడా ఉచ్చరించడానికి వెనుకాడుతున్నటువంటి పరిస్థితులను గమనించే మరి దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకొని, మరి రాబోయే పెద్దలందరినీ కూడా కలుపుకొని మరి జూన్ 26వ తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు మరి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఏదైతే ప్రభుత్వము ఇచ్చిన హామీలను తుంగలో తొక్కే విధంగా వారి కార్యాచరణ ఉందో దానికి భిన్నంగా మరి గ్రామ స్థాయి నుండి ఎస్సీ ఎస్టీలను అందరినీ కలుపుకొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఒకవేళ ప్రభుత్వం గిట్ట మరి వారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పడానికి కూడా వెనకాడబోమని, ఒకవేళ హామీలను గిట్ట వారు అమలు చేస్తే మరి కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీ వీళ్ళందరూ కూడా మరి తోడుంటారని తెలియజేయడం జరుగుతుంది.